Ram Gopal వర్మపై గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ జరుగుతోంది. దానికి కారణం ఆయనపై ప్రకాశం డిస్టిక్ మద్దిపాడులో ఒక కేసు అయితే నమోదైంది. ఆ కేసుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే గతంలో సిబిఎన్ పవన్ కళ్యాణ్ నారా లోకేష్ను తక్కువ చేస్తూ పోస్టులు పెట్టారనేది ఆ యొక్క కేసుకు సంబంధించినటువంటి ఒక అంశం అన్నమాట. అయితే దీని తర్వాత ఇంకా అందులో ఏ సెక్షన్లు కలిపారు, లేకపోతే ఏమేమి ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా రావాల్సి ఉంది. మొత్తానికి చూస్తే ఇది కేసుకు సంబంధించింది. అంటే మనం స్థూలంగా చెప్పాలి అంటే మనోభావాలకు సంబంధించింది, పరువు నష్టానికి సంబంధించింది. అది అంతవరకే ఉంటుందా అంటే ఇప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, పత్రికా స్వేచ్ఛ ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛ ఉందంటే సోషల్ మీడియాలో అది ఇంకా ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి ఆర్జీవి చేసింది తప్పు కింద పరిగణించవచ్చా అంటే ఇంకా కేసు లోపలికి వెళ్తే కానీ తెలియదు. అయితే ఇందులో భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, తను ఏమీ అభ్యంతరకరంగా చేయలేదు అని భావిస్తున్నట్లుగా ఆర్జీవి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే లాజిక్లు మాట్లాడుతున్నాడు, కానీ న్యాయస్థానం లాజిక్లు మాట్లాడుతూ సెక్షన్లే మాట్లాడుతుంది. లాజిక్గా మాట్లాడాలంటే చాలా మాట్లాడచ్చు, కానీ సెక్షన్లో ఉన్నదే న్యాయస్థానాలు మాట్లాడతాయి. సో ఆర్జీవి ఎంత లాజిక్ మాట్లాడినా ఏం చేసినా కూడా ఆయన కొన్ని రోజులైతే పరారైన మాట వాస్తవం. పరారు కాలేదు అని చెప్తున్నాడు ఆయన. కాకపోతే ఏంటంటే పరారైన మాట వాస్తవం. At least phone switch off చేశానని ఒప్పుకున్నాడు కాబట్టి కొన్ని రోజులు పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. పోలీసులు కూడా గాలించినట్లుగా తెలుస్తుంది. ఆయన పరారయ్యారా లేకపోతే ఇక్కడే ఉన్నారా, ఆయన డెన్లోనే ఉన్నారా అనేది పక్కన పెడితే మొత్తానికైతే ఇలా జరిగింది. కానీ ఇప్పుడు హఠాత్తుగా మీడియా ముందు ప్రత్యక్షమై రకరకాల ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇవ్వడం చూస్తుంటే ఆర్జీవీ భయపడ్డాడు అనే వార్తలు వస్తున్న నేపథ్యంలో తాను భయపడలేదు అనే ఒక గాంభీర్యాన్ని ప్రదర్శించడానికి ముందుకొచ్చి ఇలా ఇంటర్వ్యూలు ఇస్తున్నాడా, లేకపోతే పోలీసులు అరెస్ట్ చేయట్లేదు కాబట్టి పోలీసులు ఎలాగా అరెస్ట్ చేయరు, ఇది నార్మల్గా వాళ్ళు ఒక వివరణ అడిగారని భావిస్తున్నాడా మొత్తానికి తెలియదు. కానీ మొత్తానికైతే ఈ విధంగా సాగుతుందన్నమాట. దీనికి సంబంధించి బెయిల్ రాకపోవడంతో కొంచెం అలా బయట తిరగడం వల్ల, లేకపోతే కొంచెం డిలే చేయడం వల్ల బెయిల్ వచ్చిన తర్వాత ఆయన పోలీసుల ముందు హాజరవ్వాలనుకున్నారా, మొత్తానికి ఏదో ఒకటి న్యాయపరమైన సలహాలు తీసుకుని ఆయన చేశారు మొత్తానికైతే. అయితే ఆయన ఏమంటున్నారంటే 3 సంవత్సరాలు లేకపోతే 4 సంవత్సరాలు అప్పుడెప్పుడో జరిగిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు పెట్టడం ఏంటి కేసు, ఒకే టైంలో ఎంతమంది మనోభావాలు అంటే వేరు వేరు చోట్ల కేసులు పెట్టారు కాబట్టి ఒక 10, 20, 20 మంది మనోభావాలు ఒకేసారి గాయపడ్డం ఏంటని ఆయన అడుగుతూ ఉన్నారు. అయితే ఇది కూడా ఆయన క్వశ్చన్ అడగచ్చు, ఈ అరెస్ట్ వెనక ఏదైనా కుట్ర ఉందా అనేది కూడా ఆయన ప్రశ్నించవచ్చు. మరొకటి ఏంటంటే ఈయనకి ఎలాంటి సెక్షన్లు వర్తిస్తాయి, ఎలాంటి శిక్ష పడుతుంది, లేకపోతే ఎలాంటి వివరణ అడుగుతారు పోలీసులు అనేది మనం ముందే చెప్పలేము. ఎందుకంటే ఇందులో భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న మాట వాస్తవమే. అది ఉపయోగించుకుని ఎంత మేరకు మన పరిధులు ఉంటాయి అనేది కూడా న్యాయస్థానాలు చూస్తాయి. కాబట్టి ఇది దీనికి సంబంధించి మొత్తం అంతా ఒక రకమైన విశ్లేషణ, లేకపోతే ఒక రకమైన న్యాయస్థానం తరపున జడ్జిమెంట్ వచ్చే వరకు కూడా ఎలాంటి శిక్ష వేస్తారు, శిక్ష వేయరా, వేస్తారా, అసలు ఇది కేసా కేసు కాదా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకంటే భావ ప్రకటన స్వేచ్ఛకు కూడా పరిధులు ఉంటాయి. ఇది కావాలని చేసిన ఒకవేళ ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం న్యాయంగా డబ్బులు సంపాదించుకోవడం వేరు, క్విట్ ప్రోకో లాంటివి చేసి సంపాదించడం వేరు, ఇలా ఉంటాయి, ఇల్లీగల్గా సంపాదించడం వేరు. భావ ప్రకటన స్వేచ్ఛ వెనకాల ఏమైనా మనీ ఇన్వాల్వ్ అయి ఉందా, లేకపోతే ఏదైనా ప్లానెడ్ కాన్స్పిరసీ ఏమన్నా ఉందా అనేది కూడా చూస్తారు. మొత్తానికైతే ఇది పెద్ద కేసు అవుతుందా చిన్న కేసు అవుతుందా అని పక్కన పెడితే మొత్తానికి ఇలా ఎవరైనా సరే అతిగా సోషల్ మీడియాలో ప్రవర్తించే వాళ్ళకైతే కొంచెం చురకలు అంటించినట్టే అని మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్తే ఇలాంటి పోస్టులు వందలు వేలు రోజు పోస్ట్ అవుతూ ఉంటాయి. కానీ ఆర్జీవీ లాంటి సెలబ్రిటీ హోదా కలిగినటువంటి ఒక వ్యక్తి పోస్ట్ చేయడం వల్ల అది మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని స్పెషల్ కేసు కింద చూస్తారా లేకపోతే ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ఆర్జీవీ కొన్ని రోజులు పరారైనట్లుగానే తెలుస్తోంది. పరారై వచ్చి నేను భయపడలేదు అని మీడియా ముందు సింహంలాగా గర్జించడానికి అయినా ప్రయత్నిస్తున్నట్లుగా అయితే నాకు అనిపిస్తుంది ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే.